హలో అందరికీ, welcome to Telangana Pilla YouTube vlogs. ఈరోజు మనం బిర్యానీ చేసుకుందాం. బిర్యానీ అంటే ఏదో చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కాదండి, వెజ్ బిర్యానీ చేసుకుందాం. అది కూడా మన స్టైల్లో. ఫస్ట్ కడాయి పెట్టి ఆయిల్ వేసి కొంచెం నెయ్యి కూడా వేసి అందులో ఆవాలు, కొంచెం జీలకర్ర అండ్ మసాలా దినుసులు, లవంగాలు, చెక్క, యాలకులు, పువ్వు, అన్ని మసాలా దినుసులు వేసుకోవాలి. కాసేపు బాగా ఫ్రై చేయాలి. బగారా ఆకు కూడా వేసుకోవాలి. కాసేపు దాన్ని ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం కొంచెం బాదం ఉంటుంది కదా, బాదం తీసుకొని దాన్ని చిన్నగా కట్ చేసుకొని బాదంని అందులో ఫ్రై అవ్వనివ్వాలి కాసేపు. ఆ తర్వాత పచ్చి బఠానీ వేయాలి. సో జాగ్రత్తగా వేయాలి, అది పైన పడిపోతుంది అనమాట. పచ్చి బఠానీ చాలాసేపు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడుతుంది బఠానీ అనేది పచ్చిది కదా. సో అందులో తర్వాత పచ్చిమిర్చి వేయాలి, అది సెట్ అవుతుంది. పచ్చి బఠానీ అనేది ఫ్రై అవుతుంది కదా, సో చిల్లకుండా పైకి మనం పచ్చిమిర్చి వేసామంటే అది అలా ఉంటుంది. పచ్చిమిర్చిని కూడా చాలా సేపు ఫ్రై చేయాలి ఆయిల్లో. తర్వాత క్యారెట్ మనం నీట్గా సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ని అందులోకి యాడ్ చేయాలి. క్యారెట్ని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆనియన్ సన్నగా కట్ చేసుకున్న మనం నీట్గా మనం చాప్ చేసుకుంటాం కదా ఆనియన్ కూడా అందులో వేసి నీట్గా ఫ్రై అవ్వనివ్వాలి. కాసేపు గరిటెతో తలి అలా తిప్పి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి టమాటాలు వేయాలి. నీట్గా మనం కట్ చేసుకున్న టమాటాలు వేసేయాలి అందులోకి ఆనియన్. సో వాటిని మంచిగా మిక్స్ చేసేయాలి. ఫుల్గా మిక్స్ చేసేసి అందులో మనం చిన్నగా సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ఉంటాయి కదా, ఆ బీన్స్ను కూడా అందులో యాడ్ చేసేసేయాలి. బీన్స్ యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి కలిపి అలా ఉంచాలి. దాని తర్వాత అందులో పొటాటో వేసుకోవాలి. ఆలుగడ్డ చిన్నగా కట్ చేసుకున్న ఆలుగడ్డ ఉంటుంది కదా, అందులో వేసేసుకొని కొంచెం సేపు మగ్గనిచ్చి దాని తర్వాత మళ్ళీ పసుపు వేసేయాలి. అందులో 2 tablespoons or 1 tablespoon మనం చూసుకుంటూ ఎంతవరకు అయితే మనం బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకుంటామో, మనకి ఎన్ని వెజిటబుల్స్ ఉన్నాయో దాన్ని బట్టి మనం పసుపు కానీ ఉప్పు కానీ అందులో వేసుకోవాలన్నమాట. సో దాని తర్వాత క్యాప్సికమ్ వేసుకోవాలి. క్యాప్సికమ్ ఇట్లా పొడవు కట్ చేసుకొని వేసుకోవాలి, బాగుంటుంది. సో తర్వాత ఉప్పు, మనం ఉప్పు కానీ పసుపు కానీ మనకు వెజిటబుల్స్ ఎంత ఉంటాయో అంతవరకు మనం చూసుకుంటూ పసుపు కానీ ఉప్పు కానీ వేసుకోవాలి. సో ఇప్పుడు నేను మాత్రం ఉప్పు అనేది కొంచెమే వేసాను, ఎందుకంటే మళ్ళీ తర్వాత కొంచెం టేస్ట్ చూసుకొని తర్వాత ఇంకా ఇంకా పడుతుంది సాల్ట్ అనిపిస్తే అప్పుడు మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట సాల్ట్. సో ఇలా కలుపుతూ ఉండాలి. సో అది కొంచెం సేపు అలానే మగ్గనివ్వాలి క్యాప్ పెట్టి. దాని తర్వాత కొంచెం కరివేపాకు వేయాలి అందులో పైన. దాని తర్వాత కొత్తిమీర కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులో చూపించిన మసాలా దినుసులన్నీ మిక్స్ చేసేసి మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. దాని తర్వాత క్యారెట్ తురుము చేసుకొని అందులో వేసేయాలి. దాని క్యారెట్ పైన పుదీనా వేయాలి కొంచెం. దానిపైన చిల్లీ పౌడర్, కారం అనేది వేయాలి. కారం అనేది వేసి నీట్గా కలపాలి. మొత్తం అన్నీ మిక్స్ అయ్యే వరకు, కారము ఇంకా క్యారెట్, ఉప్పు, సాల్ట్ అన్నీ మిక్స్ అయ్యే వరకు అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఫైన్గా మిక్స్ చేయాలి దాన్ని. దాని తర్వాత లెమన్, నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒక 2 పడతాయి లెమన్స్. సో దానిపైన కొంచెం పెరుగు వేసేయాలి. కొంచెం ఒక ప్యాకెట్ పెరుగు సరిపోతుంది, చిన్న ప్యాకెట్ సరిపోతుంది. సో ఆ ప్యాకెట్ అనేది ఫుల్గా అందులో వేసేసి మొత్తం నీట్గా తిప్పాలి, కలపాలి ఫుల్గా. గ్రేవీ అనేది వస్తుంది. సో మనం సాల్ట్ వేసాము, పెరుగు వేసాము కాబట్టి గ్రేవీ అనేది ఫుల్ గ్రేవీ వస్తుంది మనకి. సో దాన్ని అలానే ఫుల్ మగ్గనిచ్చి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముందు వేయలేదు, ఎందుకంటే ముందు వేస్తే మాడుతుంది కాబట్టి. సో తర్వాత వేయాలి. దాని తర్వాత కొంచెం మసాలా ఇవరిదాకా ప్రిపేర్ చేసిన మసాలా వేసేసి అందులో కొంచెం కొత్తిమీర జల్లేసి దాన్ని కొంచెం సేపు పక్కన ఉంచాలి. తర్వాత మనం బాస్మతి రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇవన్నీ వేసుకోవాలి మసాలా దినుసులు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం క్యారెట్ తురుము అండ్ బగారా ఆకు, ఉప్పు ఇవన్నీ వేసుకోవాలి. ఎసరు పోసుకొని ఎసరు వచ్చేదాకా ఉంచుకొని ఎసరు వచ్చిన తర్వాత అందులో రైస్ అనేది వేసేయాలి. బాస్మతి రైస్ అనేది వేసేయాలి. సో అది మగ్గుతుంది. సో ఉడికిపోతుంది నీట్గా. చూసుకోవాలి మనం నీట్గా ఉడికిందా లేదా అని చూసేసి మళ్ళీ క్యాప్ పెట్టేసేసి మొత్తం నీరంతా మగ్గనిచ్చేదాకా ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా విధంగా ఉండాలని అనమాట రైస్ అనేది. సో అది అందులో వేసేసి అంతే, కలిపి తీయడమే. నీట్గా మనకు సింపుల్గా వెజ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. గుమగుమలాడే వెజ్ బిర్యానీ రెడీ. మన స్టైల్లో కర్రీ కూడా ఉంది. సో అందులోనే కర్రీది కొంచెం తీసి పక్కన ఉంచాను అన్నమాట. So yummy yummy veg biryani ready.